హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో గత అల్పపీడనం ప్రభావంతో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ అలాగే పడమర తెలంగాణలోని అనేక జిల్లాల్లో గత అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇక రేపైతే ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం గురించి మనం వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే రేపైతే ఒక భారీ అల్పపీడనం అయితే ముఖ్యంగా విశాఖపట్నం, శ్రీకాకుళం దగ్గరలో ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం ప్రభావంతో వచ్చే 3 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా జోరుగా వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం ప్రభావం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఉండే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉందండి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో 1 గంట నుండి 2 గంటల వ్యవధిలో అత్యధికమైన వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే రానున్న 3 రోజుల్లో ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యమైన వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో రానున్న 3 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో అత్యధికంగా పడే అవకాశం ఉంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అలాగే కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ అలాగే ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు అలాగే అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. గత అల్పపీడనం ప్రభావంతో నల్గొండ, ఖమ్మం జిల్లాలో చిరుజల్లులు అలాగే మోస్తరు వర్షాలు మాత్రమే పరిమితమయ్యాయి. కానీ ఈ అల్పపీడనం కొంచెం వర్షాల్ని అధికంగా కురిపించే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల రికార్డు స్థాయిలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం తప్పకుండా కురిపించే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లా ప్రజలు కానీ రైతాంగం కానీ మంచి వర్షాలను అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, హైదరాబాద్ ఈ జిల్లాల వరకు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే మనం వచ్చే 3 రోజుల్లో చూసే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి ఈ జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ జిల్లా అలాగే హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల విస్తారంగా ఒక 2 గంటల నుండి 3 గంటలు నాన్ స్టాప్ రైన్ అతి తీవ్రమైన వర్షాలు కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కానీ తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. కొన్ని చోట్ల తీవ్రంగా వర్షాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో వచ్చే 3 రోజుల్లో ఏదో 1 లేదా 2 రోజులు ఖచ్చితంగా 1 గంట లేదా 2 గంటలు నాన్ స్టాప్ వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ పట్టణ ప్రజలు కానీ అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఏకదాటిగా ఒక 2 గంటల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వచ్చే 3 రోజుల్లో ఏదో 1 లేదా 2 రోజులు తప్పకుండా పడే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రానున్న 3 రోజులు ఎక్కువ సేపు చల్లటి వాతావరణం అయితే ఉదయం మధ్యాహ్నం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఏ ఏ జిల్లాలో ఎంత మేర ఉండే అవకాశం ఉంది, హైదరాబాద్ పరిస్థితి ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇచ్చేశాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే గత అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంచెం తక్కువగానే ఉంది. కానీ ఈ అల్పపీడనం ఎఫెక్టు కొంచెం విస్తారంగా అయితే కురిపించే అవకాశం ఉంది వర్షాలు, ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలో. కాబట్టి మధ్య ఆంధ్ర జిల్లా ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే వీటితో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం వచ్చే 3 రోజుల్లో చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు కూడా మనము చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నాన్ స్టాప్ రైన్ మనం అయితే చూసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. ముఖ్యంగా ఇటు ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో చూస్తాము తప్పకుండా. కాబట్టి అలర్ట్గా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ జిల్లాల ప్రజలు ఉమ్మడి కృష్ణా, గుంటూరు, అలాగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అధికంగా వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే తప్పకుండా ఉందండి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలను అయితే తప్పకుండా చూస్తాం. మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల చిరుజల్లులు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యమైన వర్షాలు, అతి భారీ వర్షాలు గోదావరి జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ఇటు వచ్చేసరికి నెల్లూరు కానీ, ప్రకాశం జిల్లా, అలాగే ఇటు కడప జిల్లా, నంద్యాల జిల్లా ఈ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. ముఖ్యంగా చల్లటి వాతావరణం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో కొంచెం వర్షాలని రానున్న 3 రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. కానీ అతి తీవ్రమైన వర్షాలు అయితే కొంచెం తక్కువగా పడే అవకాశం ఉంది. ఏదో ఒక అరగంట లేదా గంట 1-2 చోట్ల అయితే కొన్ని చోట్ల భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లా ఈ జిల్లాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే చిరుజల్లులతో కూడిన వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలని మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం మధ్య ఆంధ్ర జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు, మధ్య ఆంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి నదులు విషయానికి వస్తే, ముఖ్యంగా డ్యామ్స్ విషయానికి వస్తే, ముఖ్యంగా ముందుగా ఇటు గోదావరి వైపుగా అయితే మాత్రం కొంచెం వరద ఉధృతి అయితే పెరుగుతుంది. ఇప్పటికే 15 నుండి 20 అడుగుల వరకు అయితే భద్రాచలం దగ్గర గోదావరి అయితే ప్రవహిస్తూ ఉంది. కాబట్టి ఇది రానున్న రోజుల్లో 40 నుండి 60 వరకు కూడా వెళ్ళే అడుగుల వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన శ్రీశైలం విషయానికి వస్తే ఇప్పటికే నారాయణపూర్ దగ్గర ముఖ్యంగా ఆల్మట్టి డ్యామ్ ఎత్తడంతో నారాయణపూర్ వైపుగా అయితే కృష్ణమ్మ అయితే పరుగులు పెడుతుంది. కాబట్టి ఇప్పటికే అయితే ఆల్మట్టి డ్యామ్ 14 గేట్లు అయితే ఎత్తడం జరిగింది. దీనివల్ల ఆ తర్వాత నారాయణపూర్ కానీ అలాగే ఆ తర్వాత శ్రీశైలం వైపుగా కూడా కొంచెం కృష్ణమ్మ పరుగులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో శ్రీశైలం వైపుగా కూడా కొంచెము ఇన్ఫ్లో అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం ఆనందపడాల్సిన విషయమే. ఎందుకంటే ఇప్పటికే పూర్తిగా ఆల్మట్టి నిండటంతో 14 గేట్లు పూర్తిగా కూడా ఎత్తి అది దిగువకైతే నీళ్ళనైతే విడుదల చేయడం జరిగింది. మరొక పక్కన శ్రీరామ్ సాగర్ కానీ అలాగే తుంగభద్ర కానీ అలాగే ఆల్మట్టి ఇవన్నీ మూడు కూడా కలిస్తే మాత్రం రానున్న రోజుల్లో తప్పకుండా శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఆగస్ట్ నెలలో కానీ వచ్చే 2-3 వారాల్లో కానీ ఉంది. కాబట్టి మంచి వర్షాలు పడి తప్పకుండా శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు తెరిచే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకైతే ఉందండి. ఇక మరొక పక్కన నాగార్జున సాగర్కి నీటి అవసరాల కోసం ఇప్పటికైతే నీళ్లు విడుదల చేయడం జరిగింది. రానున్న రోజుల్లో శ్రీశైలం నిండితే నాగార్జున సాగర్ వైపుగా కృష్ణమ్మ పరుగులు పెట్టి ఆ తర్వాత ముఖ్యంగా ప్రకాశం బ్యారేజ్ వైపుగా కూడా కృష్ణమ్మ పరుగులు పెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి కృష్ణా బేసిన్ పై రైతులు మాత్రం కొంచెం ఈ సంవత్సరం అయితే కొంచెం ఆశాజనకంగా అయితే ఉంది ప్రస్తుతానికైతే. రానున్న రోజుల్లో మంచి వర్షాలు పడితే కృష్ణమ్మ కూడా మంచిగా పర్వలు తొక్కే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే గోదావరి ఇన్ఫ్లో కానీ అవుట్ఫ్లో కానీ పెరుగుతుంది, ధవళేశ్వరం దగ్గర కానీ పోలవరం దగ్గర కానీ అలాగే ముఖ్యంగా భద్రాచలం దగ్గర. కాబట్టి రానున్న రోజుల్లో కొంచెం ఒక 2 గంటలు వర్షానికి, తీవ్రమైన వర్షాలకి గోదావరి 40 నుండి 60 దగ్గర వరకు కూడా అడుగుల వరకు కూడా చేరుకునే అవకాశం అయితే భద్రాచలం దగ్గర, అలాగే ధవళేశ్వరం దగ్గర, పోలవరం దగ్గర కూడా గోదావరి ఉధృతి పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ అయితే ఇది డ్యామ్స్ యొక్క కంప్లీట్ రివ్యూ అనేది మీకైతే ఇవ్వటం అయితే జరిగింది. అలాగే కడియం ప్రాజెక్టు కానీ అలాగే ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా వరద, జూరాల కానీ ఈ ప్రాజెక్టులకు కూడా వరద పెరిగే ఛాన్సెస్ అయితే రానున్న రోజుల్లో అయితే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలతో రానున్న రోజులు కూడా వర్షాలు తోడైతే మాత్రం ఇంకాస్త ఎక్కువగా అయితే చాలా ప్రాజెక్టులు నిండి వరద ప్రవాహం అయితే తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క ఎఫెక్ట్ రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ విధంగా ఏ ఏ ప్రాజెక్టులు నిండే అవకాశం ఉంది అనే దాని గురించి కంప్లీట్ వ్యూ అయితే మీకు అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు అందరూ కూడా వచ్చే 3 రోజులు అయితే అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్లయితే కొంచెం ఉరుములతో, తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.